ఈరోజు మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, ప్రజలే జీవితంగా జీవితాంతం ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి బాలకృష్ణ అన్న నిజంగా విగత జీవిగా ఈరోజు ఈ విధంగా 40 ఏళ్ల తర్వాత చూడటం అనేది చాలా బాధగా ఉంది. మాలాంటి వాళ్లకు విద్యార్థి దశలో ఎంతో ప్రేరణగా ఉండి ఇంత ఉద్యోన్ముఖుల్ని చేయటానికి మాలాంటి వాళ్లకు ఎంతో ప్రేరణ, ఒక ధైర్యంగా ఉద్యమ పాఠాలు చెప్పినటువంటి మోడెం బాలకృష్ణ అన్న ఈరోజు బూటకపు ఎన్కౌంటర్లో కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి దారుణ మారణకాండలో వాళ్ళ ఈ విధంగా మరణించటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కేవలం దండకారణ్యంలో ఉన్నటువంటి 1 of 70 ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏజెన్సీ షెడ్యూల్డ్ ఏరియాలో ఉన్నటువంటి భూగర్భంలో ఉన్నటువంటి భూగర్భ సంపద, అటవీ సంపదని కార్పొరేట్ శక్తులకి అప్పజెప్పడం కోసం, దారాదత్తం చేయటం కోసం ఈ వాళ్లకు వెన్నుదన్నుగా, ఆదివాసీలకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఒక మావోయిస్టు పార్టీని నిర్మూలిస్తే తప్ప ఈ పని చేయలేమన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఉద్దేశంతో ఇవాళ కగార్ ఆపరేషన్ మొదలుపెట్టింది. ఇవాళ ఈ కగార్ ఆపరేషన్ పేరు మీద ఇప్పటికీ దాదాపు 600-700 మందిని రక్తం ప్రాణాలు తీసింది. నిజంగా ఒకవైపు దేశభక్తి పాఠాలు చెప్తూ ఇంకేదో చెప్తూ అదే పొరుగు దేశాలతో అమెరికా ఒత్తిడికి లొంగి పాకిస్తాన్ లాంటి దేశంతో చర్చలు చేయడానికి సిద్ధపడుతుంది. కానీ ఈ దేశంలో ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ అటవీ సంపద, భూగర్భ సంపద, సహజ వనరులు ఈ దేశ పౌరులకు జాతి సంపదగా, జాతి హక్కుగా ఉండాలని వాళ్ళ పోరాటం చేసేటటువంటి వాళ్ళను మాత్రము నిర్మూలించేందుకు వాళ్ళ కనీసం పౌర సమాజం అంతా కూడా చర్చలు జరపాలి, శాంతి చర్చలు జరపాలి, ఆ సమస్యని పరిష్కరించాలి. ఆ నక్సలైట్లు, మావోయిస్టుల ఎజెండా వాళ్ళు లేవనెత్తిన అంశాల మీద చర్చలు జరిపి చట్టబద్ధంగా రాజ్యాంగానికి లోబడి చర్చలు జరిపి సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని చెప్పేసి చెప్పి ఇవాళ దేశంలోని పౌర సమాజం అంతా కూడా నెత్తిన నోరు పెట్టుకొని మాట్లాడుతున్నా, గొంతెత్తి మాట్లాడుతున్నా కూడా అదేమీ లెక్కలేదన్నట్టుగా ఒకవైపు కేంద్ర హోంశాఖ మంత్రి బరాబర్గా ఏది ఏమైనా కూడా నిర్మూలిస్తామని ఒక డేటుని ప్రకటించడం అనేది ఈ దేశంలో రాజ్యాంగం అంటే లెక్కలేకపోవటం, రాజ్యాంగ మౌలిక సూత్రాలంటే లెక్కలేకుండా చేయటం అనేది చాలా దుర్మార్గమైంది. ఇప్పటికైనా కూడా ప్రజల కోసం పనిచేసేటటువంటి వాళ్ళు, ప్రజలు ఈ దేశంలోని ప్రతి పౌరుడు అంతరాలు లేని సమాజంలో జీవించాలని, సాధికారికంగా బతకాలని వాళ్ళ జీవితాల్ని ఒక త్యాగం చేసినటువంటి మహానుభావులు, పోరాట యోధులు, ఇటువంటి వాళ్ళు ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరు ఈ దేశం చేసే రాజ్యం పేరు మీద, చట్టం పేరు మీద రాజ్యాంగాన్ని చేతులు పెట్టుకొని చేసేటటువంటి హింసలో వీళ్ళు ఒక్కొక్కరు ఒరిగిపోవటం అనేది ఈ అణగారిన వర్గాలకు ఒక పెద్ద లోటుగా ఇవాళ ఈ దేశాన్ని ఒక బాధిత వర్గాల ప్రజలకు ఒక పెద్ద దిక్కులాగా వెన్నుదన్నుగా ఉన్నటువంటి వాళ్ళని, ఒక ధైర్యంగా ఉన్నటువంటి వాళ్ళని, ఉన్నటువంటి వ్యవస్థని, పార్టీని, ఆ పార్టీ నాయకత్వాన్ని నిర్మూలించడం అనేది ఈ దేశంలో చాలా పెద్ద ఇది. తప్పనిసరిగా ఇవాళ ఒకవైపున కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారేమో రాజ్యాంగం పట్టుకొని ఇవాళ చర్చలు ఇవన్నీ మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం నిన్ననే డీజీపీ ఒక సందర్భంలో ఖచ్చితంగా ఆపరేషన్ కగారుని ఇక్కడ కూడా కొనసాగిస్తాం తెలంగాణలో కూడా అన్నట్టుగా మాట్లాడేటటువంటిది ఏమైందంటే వీళ్ళ ద్వంద్వ ప్రమాణాలకి, వీళ్ళ స్వార్థ రాజకీయాలకు ఇవాళ కేవలం ఏంటంటే ఇవన్నీ ఉన్నది. ఖచ్చితంగా ఇప్పటికైనా వాళ్ళ పౌర సమాజం ఇంకింతగా ఈ దేశంలోని ప్రజాస్వామ్య శక్తులు, బుద్ధిజీవులు అందరూ కూడా మరొకసారి తమ శక్తినంతా కూడగట్టుకొని ఇంకా కూడా ఈ శాంతి చర్చల్ని ముందుకు తీసుకుపోవాలి, కగార్ ఆపరేషన్ని ఆపాలి, తప్పనిసరిగా ప్రజల కోసం పనిచేసేటటువంటి వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ వాళ్లకు ఇవాళ మోడర్న్ బాలకృష్ణ లాంటి ఇవాళ అందరికీ కూడా ఎందుకంటే ఇదే ఇవాళ జైలు జీవితంలో జైలు పోరాటాన్ని నిర్మించి ఒక గొప్ప పోరాటాన్ని జైలు కూడా ఒక ఉద్యమ కేంద్రాలని నిరూపించినటువంటి మహానుభావులు మోడెం బాలకృష్ణ లాంటి యోధులు, ఇటువంటి యోధులు మాలాంటి వాళ్ళకి ప్రేరణించినటువంటి వాళ్ళు ఇవాళ ఈ విధంగా అసూలు బాయటం అనేది చాలా బాధగా ఉంది. తప్పనిసరిగా ఊరికి ఈ మహనీయుల త్యాగం, ఈ యోధుల త్యాగం ఊరికి ఏం తప్పనిసరిగా దానికి ఫలితం ఉంటుంది. అది ఏదో ఒక రోజు ఆ ఫలితాలు అణగారిన వాళ్ళకి అందుతాయి చెప్పేసి నాకు చెప్తూ మరొకసారి జోహార్ మోడెం బాలకృష్ణ, జోహార్ అమరవీరులకు.
జోహార్ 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 జోహార్.